హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు సోమవారం mini vlog అండి. నా కష్టాలు మా అత్తయ్య ఎట్లా ఉన్నాయి చూడండి. ప్లీజ్ అండి, వీడియో మొత్తం ఫుల్గా చూడండి, చిన్న లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్పాను కదండి, బాగా పని ఉంది, పొద్దున్నే వెళ్ళాలని చెప్పి. టైం వచ్చేసి నాలుగున్నర అయిందండి. ఐదింటికల్లా వెళ్ళాలి బావ, అందుకని చెప్పి రైస్ కుక్కర్లో అన్నం వండుతున్నా పిల్లలకి బావకి ఒకసారి. ఇంకా మావయ్య నేను తర్వాత వండుకుంటామండి. చేనికి పోవాలి. బావని అడిగి ఏమంటాడో, వెళ్ళమంటే వెళ్తా, లేకపోతే లేదు. తలకైతే బాగా నొప్పి వస్తుందండి, అలవాటు తప్పింది కదా. అత్తయ్య ఉంటే ఆరింటికి లేస్తాను, అత్తయ్య లేకపోతే పొద్దున్న లేవాల్సి వస్తుంది కదా, కష్టంగా ఉంది ఒక రోజు లేసినందుకే. ఆమె వెళ్ళిన రెండు రోజులకే ఇట్లా ఉంది, ఇంకెప్పుడు వస్తుందో తెలియదు అత్తయ్య. ఫోన్ చేయాలి ఈరోజు. రైస్ కుక్కర్లో అన్నం అయితే కడిగేసుకున్నానండి. ఇంకా ప్లగ్ పెట్టేసి స్విచ్ చేసేసాను. ఇంకా ఆల్రెడీ బెండకాయలు నేను కట్ చేసుకున్నాను కదండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. పిల్లలు తినరండి, ఇంకా వాళ్ళకి ఏం చేయాలో. లేకపోతే ఎగ్స్ అన్న తెప్పించి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తాను వాళ్ళ టూ బాక్స్లోకి. మరో పక్క టీ పెట్టుకుంటున్నాను. బాగా చల్లగా ఉంది కదండి, బావేం పొయ్యిరా చేస్తున్నాడు బాగా చలిగా ఉందని చెప్పి. నాకు కొత్తగా ఉంది, అలవాటు తప్పింది కదా లేవటం. మా బొడ్డోడు కూడా లేచాడండి మాతో పాటు. పడుకోమన్నా కూడా పడుకోలేదు వాడు. ఇంకా వాళ్ళ డాడీ అరిస్తే ఇంక అప్పుడు వెళ్ళాడు. ఫ్రై కోసం తాలింపు అయితే వేసేసాను. అత్తయ్య ఎప్పుడు వెళ్ళరు, నా పెళ్ళి పదకొండు సంవత్సరాలకి ఇప్పుడు వెళ్ళింది అత్తయ్య. ఇప్పుడు వాళ్ళ అమ్మల ఇంటికి ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళదండి అసలు. ఇప్పుడే ఇంక వెళ్ళాలనిపించి వెళ్ళింది. మరి సోమవారం వస్తానంది, వచ్చిద్దో లేదో తెలీదు, ఫోన్ చేసి అడగాలి.
నేను రాత్రే ఆల్రెడీ తోముకున్నానండి అంట్లు, పని అయిద్దా అవదా అని చెప్పి. ఇంకా గిన్నెలు సర్దేసుకుంటున్నాను. పక్క టీ పెట్టేసి. ఇలా పొంగొచ్చిందని చెప్పి పక్కకి వెళ్ళానండి, పొంగిపోయింది. ఇటు ఒక పని చేద్దాం వచ్చేలోపు అటు ఇంకో పని అయింది, డబుల్ పని. మళ్ళీ గ్లాస్ పై అంతా క్లీన్ చేయాలి. ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది. చూడండి ఎట్లా పొంగిపోయిందో, కిందకు వచ్చేసింది గ్యాస్ పై కిందకు కూడా. క్లాత్ పెట్టాను. ఇంకా బాగా పొయ్యి రాజేస్తారని చెప్పాను కదండి. ఇంకా పొయ్యి దగ్గర కూర్చొని వేడి వేడిగా టీ తాగాను. కర్రీ సిమ్లో పెట్టాను ఫ్రైకి. వెచ్చగా ఉంది పొయ్యి దగ్గర కూర్చుంటే చాలా బాగా అనిపించింది. వేడి వేడి టీ. బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా బావకి పిల్లలకి బాక్స్ కట్టాలి. ఇంకా రాత్రి చాలా లేట్ అయిందని చెప్పి బట్టలు ఉతకలేదండి. ఇంకా వంట అయిపోయినాక, ఇంకా బావ పనికి వెళ్ళిపోయినాక ఇంకా ఆరున్నర అట్లా అయింది. ఇంకా అప్పుడు ఉతికేసుకున్న బట్టలు. పిల్లల స్నానాలు అవి చేపించేసేదాన్ని, లేసారు వాళ్ళు.
బుడ్డమ్మాయి పాపం అంత తొందరగా లేవదు, కానీ లేమ్ము పని కాదంటే చెప్ అని బతిమాలితే లేచిందండి పాపం. లేచి స్నానాలు చేస్తారు. ఇంకా వాళ్ళకి ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి, ఇంకా అన్నమే పెట్టాలి. రాత్రి చేసిన కర్రీ ఉంది, చికెన్ కర్రీ, ఇంకా అది వేసుకొని పెట్టాలి వాళ్ళిద్దరికి. తినేస్తారు బుడ్డోడు ఏదైనా. మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంది క్లైమేట్. ఇవన్నీ కడగాలి, మళ్ళీ చేసిన పనే చేయాల్సి వస్తుంది. బొడ్డోడికి ఆల్రెడీ పెట్టేశానండి ముందే, ఇంక బొడ్డమ్మాయికి కూడా పెట్టేస్తున్నాను. జల్లేయాలి కదా, అందుకని లేట్ అయింది కొంచెం. ఇంకా మావయ్యకి జావ చేయాలి, ఆయన మొహం కడుక్కుంటున్నారు జావ చేసేవాళ్ళు. ఆయన పొద్దున్నే జావ తాగుతాడండి, రాగి జావ, షుగర్ కదా అందుకని. కసువంతా చిమ్ముకొని బండలు తుడవాలండి. ఇంకా పిల్లలకి కూడా టైం అవుతుంది, పంపించాలి. మావయ్య కూలీల కోసం వెళ్ళాడు, ఆయన వస్తే ఆయన తీసుకెళ్తారు, ఆయన రాకపోతే నేనే తీసుకెళ్తే పెట్టాలి రోడ్డు మీద. నేను కూడా చేనికి పోవాలండి, మిరప తోటకు వస్తున్నారంట, ఒక పది మంది కూలీలను రమ్మన్నారంట కలుపు తీయడానికి. ఇంకా వీళ్ళని పంపించి నేను కూడా రెడీ అయ్యి అన్నం కట్టుకొని వెళ్ళాలి.
ఫోటో అమ్ములుకి వెళ్ళే ఫోటో తీస్తా. Hi friends.
Ammulu is good girl కాబట్టి అమ్ములకి వెళ్ళి చూస్తాను.
సాయంత్రం చేస్తావా పెట్టినా సాయంత్రం వచ్చేసరికి.
ఏంటి ఇంకా టైం అయిందని చెప్పి మావయ్య తీసుకెళ్తున్నాడండి పిల్లల్ని. మావయ్య ఇచ్చారు కూలీల దగ్గర నుంచి. రోజు మా ఇంటి దగ్గర ఎక్కేవాళ్ళు, ఈరోజు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారని చెప్పి మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఎక్కారు. బొడ్డోడి బ్యాగ్ పాపం బరువు చాలా ఉంటుందండి బ్యాగ్. చేనుకైతే వెళ్ళానండి, ఇంకా రెండింటి దాకా ఉన్నాను. ఇంకా తలకాయ నొప్పి వస్తుందని చెప్పి ఇంకా ఒక్కడు పెందలాడి వచ్చి అత్తయ్య కూడా లేదు కదా పని చేసుకోవాలని చెప్పి ఇంకా రాగానే అయితే టీ పెట్టుకొని తాగుతున్నా. టీ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి. ఇంకా పైన వేసాం కదండి బట్టలు, అవన్నీ తీసుకురావాలి, ఆ బయట అంతా ఊడ్చాలి, గిన్నెలు కడగాలి, పనే ఉంది. మా మందార చెట్టు చూడండి ఎన్ని పూలు పూస్తున్నాయో. ఈ చెట్టు పోయిన సంవత్సరం యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చానండి. అప్పటి నుంచి పూలు పూస్తూనే ఉంది కంటిన్యూస్గా. మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మా చేనులోనే అండి. ఇంకా చేనుకి వెళ్ళాం కదా, తీసుకొచ్చాం. అక్కడ కాకరకాయలు కూడా కోసా ఉంటే చేలో.
చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా మా తోటి వాళ్ళ వాళ్ళకి ఇద్దామని చెప్పి ప్లేట్లో తీసారండి, వాళ్ళకి ఇవ్వాలి. చూస్తున్నారా మా ఇంటి ముందు ప్లేస్ అండి ఇది మొత్తం. ఇంటి వెనకాల పక్క సందు నుంచి మొత్తం ఇదంతా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలండి. ఇంకా బావ అయితే చేనుకి వెళ్ళాడు మేత కొయ్యాలని చెప్పి. ఇది మొత్తం క్లీన్ చేయాలి. చూడండి ఎంత ఉంది. ఈ గడ్డి అంతా తీసి తట్లో వేయాలి, ఆ పేడ ఎత్తాలి. అంతా అయిపోయిందండి. ఇంక ఈరోజు ఓపిక లేక వాటర్తో పైప్తో నీళ్ళు కొట్టేసా కళ్ళపు చల్లకుండా. ఇంక ఓపిక లేదండి అసలు, అదంతా వచ్చేసరికి చాలా టైం అయింది. సింపుల్గా ఇట్లా వేసేసుకున్నా ముగ్గు. పొద్దున్న చేసిన బెండకాయ కూర అయితే అయిపోయిందండి. ఇంకా బాగా క్యారేజ్ కట్టాం కదా, మళ్ళీ మధ్యాహ్నం వచ్చాక కూడా తినాలి కదా, అయిపోయింది. ఇంకా బంగాళదుంపలు ఉంటే ఫ్రై చేస్తున్నాను.